అమ్మ ఎప్పుడు అంటే ఇంత ఉధృతి, కృష్ణమ్మ ఉధృతి ఎప్పుడు చూడని పరిస్థితి. కానీ విపత్తు అనేది తెలియదు ఎప్పుడు ఎట్లా జరుగుద్ది అనేది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా ఆహార పొట్లాలు కానీ, లేకపోతే మంచినీళ్ళని కానీ, పాలు కానీ కానీ ఎవరికి కూడా ఇబ్బంది ఉండొద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి పూట కూడా తిరగడం అసలు ఎట్లుందమ్మా వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
బాగుందండి. ఆరు అవి మాత్రం బాగా అందుతున్నాయి. మాకు మాత్రం లోన మాత్రం చీ కట్టుకున్న గుడ్డలతో బయటకు వచ్చాం. మాకు బాగా దెబ్బతిన్నాం మేము. పైకి వచ్చినాక మాత్రం తిండి పొజిషన్ అంతా బాగానే ఉంది. పిల్లలకు పాలు, బిస్కెట్ ప్యాకెట్లు, మాకు భోజనం, మెడికల్ కానీ ఆ అన్నీ అందిస్తున్నారు.
మెడికల్ అని కానీ వైద్యం అని కానీ అన్ని అంతానే ఉందమ్మా. వస్తున్నారా అధికారులు? వస్తున్నారా?
ఆ వస్తున్నారు అధికారులు, ఏడే ఉంటున్నారు, మాతో పాటుగా కట్ట మీద ఉంటున్నారు. అంతా బాగానే ఉంది.
కానీ దీన్ని కూడా ఈరోజు రాజకీయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అసలు అసలు ఆ గేట్ లేదో ఎత్తారంటాడు, లేకపోతే అదంతా అసలు అది దీనివల్లే అసలు చంద్రబాబు గారు ఇల్లు మునగకూడదు కాబట్టి.
అవన్నీ అవన్నీ అబద్ధం సార్. జగన్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండంగా మేము ఇక్కడ దాకా వచ్చినాయి వాటరు. మేము శాంపిల్ అక్కడ స్టేడియంకి వెళ్తామని అడిగినా కానీ అసలు తిరిగి చూడలే, జెండా వందనం చేసుకున్నాడు ఆయన. మేము చేతులెత్తి దండం పెట్టి మా ఎంక చూడలేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అంటే ఎట్టాగా తినేదా మొత్తం చంద్రబాబు గారు నాయుడిని విమర్శించడానికి ఎవరూ సరిపోరు. మాకు అన్ని సదుపాయాలు బాగానే జరుగుతున్నాయి. మాకు ఇక్కడ మాత్రం నష్టపోయారు జనం, మాత్రం కట్టుగొడ్డలతో బయటకు వచ్చారు ప్రతి ఒక్కళ్ళు అంతే, ఏమి తెచ్చుకోవాలా, ప్రతిదీ నష్టపోయాం.
సో అసలు ఈ వాళ్ళ గురించి కూడా అమ్మా, ఈ గోడ గురించి కూడా దీన్ని కూడా రాజకీయం గతంలో గద్దె రామ్మోహన్ గారు ఉన్నప్పుడే కదమ్మా ఈ ఇదంతా జరిగి ఫస్ట్ ఫేజ్ వన్ కానీ
ఆర్థికంగా మాత్రం చితికిపోయాం సార్. అప్పుడే అవును, వాళ్ళు వాళ్ళు పడింది ఆయన పరిపాలనలోనే పడింది.
చెప్పండి అమ్మా.
ఆ రిటర్న్ వాళ్ళు మాత్రం గద్దె రామ్మోహన్ రావు గారే పునాది నిర్మించారు. నెక్స్ట్ ఈయన వచ్చాడు కాబట్టి ఈయన చేశాడు.
So phase one phase two అని రెండు జరిగింది.
ఆ అవును, అంతేగాని తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే రిటర్న్ వాళ్ళు పునాది
ఫేజ్ వన్ ఆ తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే జరిగింది. సరే పోనీ అసలు ఎప్పుడు ఎవరు ఎవరు కట్టారనేది పక్కన పెడితే మనం రాజకీయాలు వదిలేసి ఈ రోజున పిల్ల ప్రజలంతా కష్టాల్లో ఉన్నారు, మేము కూడా వస్తాం, మమ్మల్ని కూడా కలుపుకుని వెళ్ళండి, మేము కూడా ప్రజలకు సేవ చేస్తాం అని అడగాల లేదా?
అడగాలండి. ఆయన అడగడు, ఆయన కుట్ర ఆలోచన వేరు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారిని అంటాకి సరిపోడు. చంద్రబాబు గారు ప్రజల కోసము నీళ్ళల్లో దిగి అన్ని సౌకర్యాలు అందిస్తున్నాడు. ఎట్టున్నారు, నేనున్నాను.
గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి వచ్చి ఏ రోజైనా వచ్చిన విపత్తు కానీ
ఏ రోజు రాలేదండి. ఇక్కడ కిష్ట వచ్చి ఇక్కడ కిష్ట వచ్చి ఎన్నోసార్లు ఇక్కడ ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి జెండా వందనం చేసుకుని వెళ్ళిపోయాడు, కానీ ఒక్కళ్ళని కూడా పలకరించిన పాపం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అంతా కూడా ఆయన అర్హత లేదు.
కానీ ఈ రోజు పాలని లేకపోతే ఆహారం అని లేదా వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా వెళ్ళండి అని చెప్పి ఆయన దగ్గరుండి కూడా చేస్తున్నా అంటే చంద్రబాబు గారు చేసే పనులు.
ఆ చంద్రబాబు గారే చేస్తున్నారు. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు గద్దె గారు దగ్గరుండి వాళ్ళ బాబు అందరు అధికారులు, ఆఫీసరు, పోలీసు వారు ప్రతి సంస్థ కూడా మాకు స్పందిస్తుంది.
అమ్మ దీని మీద కూడా అమ్మ కొంతమంది ఏదో పాల ప్యాకెట్లు అమ్ముకుంటున్నారని అదని ఇదని రకరకాల పుకార్లు పుట్టిస్తున్నారు.
లేదు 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 లేదు
అసలు నిజమే
ప్యాకెట్లు అమ్ముకునే సార్ అదంతా పాల ప్యాకెట్లు అమ్ముకోవటం, ఆగండి, పాల ప్యాకెట్లు అమ్ముకోవటం అనేది కట్ట కింద ఉండోళ్ళు ఉండారు సార్, వాళ్ళు తీసుకొని అమ్ముకుంటున్నారు. అధికారులు ఎవరూ చేయట్లేదు అట్టాగా, అలాంటి ఏమి లేవు. గత ప్రభుత్వం ఉండంగానే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే కట్ట సెలక్షన్ అయింది. అది ఈయన గారు వచ్చిందా కట్టించాడు, అది ఈయన గారు వచ్చినా కట్టించాడు.
ఫేజ్ టూ పూర్తయింది, ఫేజ్ వన్ వాళ్ళది ఆల్రెడీ.
ఆ ఇప్పుడు మీరు వచ్చినాక మాకు ఇస్తే మీరు ఇచ్చారంటాం కానీ ఆయన ఇచ్చారన్నాం కదా, అలాగ అన్నారు జనం. ఆ సంగతి మాకు తెలుసు. అది ఎవరి ప్రభుత్వం బాగుంది, మాకు అంతా బాగానే ఉంది.
సో ప్రభుత్వం అయితే బాగానే సహకారం జనాల దాకా వెళ్ళి ప్రజలందరికీ కూడా సాయం చేస్తారు.
ఆ ఉంది ఉంది కానీ జన నష్టం మాకు మాత్రం
ఏమా సేవ చేస్తున్నారంటారమ్మా.
అంతా బాగానే ఉంది సార్.
సేవ చేస్తున్నారు అధికారులు కూడా సేవ చేస్తున్నారు మాకు.
అంటే చంద్రబాబు గారే ఆయన ఇల్లు ముంచుకోకుండా జనాలు ముంచాడు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
లేదు లేదు లేదు.
అది లేదు సార్, అది
అవన్నీ
ఏమా
కాయించుకున్న మాటలు, కాయించుకున్న మాటలు అవన్నీ
అవన్నీ ఉత్తమ మాటలు కావాలని చెప్తాం ఆ మాటలన్నీ. మరి బురద చల్లటం మాటలే, చేసే వాళ్ళని బురద చల్లుతున్నారు. ఆయన చేసింది ఏం లేదు.
ఇప్పుడు నువ్వు సాయం చేయకపోగా చేసే వాళ్ళు కూడా చెడగొట్టడం.
మొన్న సాయం చేయకపోక చేసే వాళ్ళని జరగొడుతున్నారు అంతే, అంతకు మించి ఇంకేం లేదు సార్.
అంతే.
మొన్న వచ్చారు, బ్రిడ్జి మీదకి వచ్చారు, ఆయన కట్టిన పార్కు ఎలాగుంది, మునిగిందే తేలిందని చూడటానికి వచ్చి వెళ్ళిపోయాడు అంతేగాని ప్రజల గురించి ఆలోచన, జనాల
మరి జనాలను పలకరించాలి.
ఒక రకంగా అసలు అదేదో ఉందని చెప్పి ధైర్యంగా కదమ్మా మీరు ఉన్నారు, నీళ్లు రావని.
గురించి లేదు. జనాలు మునిగిపోయారు, వాళ్ళకి ఏం చేయాలని అడగలేదు అసలు.
రామారావు ఎన్టీ రామారావు హయాం నుంచి మేము ఇక్కడ ఉన్నామండి స్థానికంగా.
ఆ
కానీ రెండు వేల తొమ్మిదిలో ఇలాంటి వరద వచ్చింది, కింద కూడా నీళ్ళు వచ్చినాయి నీళ్ళు వచ్చినాయి పని.
అవును అవును
కానీ ఇది కరకట్ట ఫస్ట్ నుంచి ఆయన ప్రతిపాదన చేసింది
పునాది
అవును
కరకట్ట అనేవాళ్ళు కాదండి.
వేసింది చంద్రబాబు నాయుడు గారు.
కరకట్ట మాకు గోడ కట్టాలి, మాకు గోడ కట్టాలి అని మా ఎం మా ఎంపీ గారు, రిటైరింగ్ వాళ్ళు ఎంపీ గారు గద్దె రామ్మోహన్ రావు గారు ఫస్ట్ ఎంపీగా గెలిచినప్పుడు ఆ చంద్రబాబు నాయుడు దగ్గర ఉండి నాకు ఇలా గోడ కట్టాలండి, మీరు ఇలా ప్రజలు అల్లాడుతున్నారని ఆయన చేసిన ప్రతిపాదన ఇది.
అవును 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 రిటర్నింగ్ వాల్. అవును అవును అవును
అది
ఆయన చేసిన ప్రతిపాదన మేము ఆయన తీసుకొచ్చి
ఫేజ్ వన్ కూడా పూర్తయిందమ్మా. రెండు వేల పద్నాలుగులో ఆయన అదే గద్దె రామ్మోహన్ గారు ఇక్కడ గెలిచినప్పుడు అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు స్టార్ట్ చేస్తే ఫేజ్ వన్ వాళ్ళ హయాంలో పూర్తయింది. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేపాటికి అది ఆ పని జరుగుతూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాడు కాబట్టి పదిహేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఫేజ్ టూ పూర్తయింది.
ఇంకా ఫేజ్ టూ పూర్తయింది.
ఇప్పుడు నేనే కట్టాను, నేనే వాళ్ళు
కానీ
లేదు లేదు సార్,
అంటే
అది అది
అవన్నీ అబద్ధం సార్.
పోనీ సరే, అది నువ్వు కడితే కట్టావు, అది వదిలేసేయి. ఈ రోజు నువ్వు ప్రజలకు వచ్చి సేవ చేయాల్సింది పోయి జనాల్లో ఎంతసేపు విషం.
లేదు. కుళ్ళు రాజకీయాలు, కుళ్ళు రాజకీయ ప్రజల్లోకి వచ్చి మాట్లాడాలండి. ప్రజల్లోకి వస్తే వాళ్ళ సొంత. ఇప్పుడు చూడండి, సీఎం చూడండి, ఒక బోట్ వేసుకొని ఉండండి, ఒక బోట్ వేసుకొని ఎనభై డెబ్బై నాలుగు సంవత్సరాలు ఆయన
నీళ్ళు నడుస్తున్నారు సార్,
అవును,
ఆయన యువకుడులాగా సేవ చేస్తారు సింగనగర్ నగర్లో.
జేసీబీలు ఎక్కి జేసీబీల మీద నుంచి ఉండి.
నైటు నైటు నైట్ పన్నెండింటి నుంచి ఉదయం మూడు గంటల దాకా, రెండింటి దాకా, మూడింటి దాకా అక్కడ అక్కడ ఇక్కడే ఉండి, vijayawada సిటీలో ఉండి, ఆయన పక్కనే ఉండి నేను ప్రతి ఒక్కదానికి స్పందిస్తాను.
అవును అవును
ప్రతి అధికారులతో కాదండి, సొంతగా ఆయన వెళ్ళిస్తున్నాడు ప్యాకెట్లు, సొంతగా ఆయన ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తున్నారు.
అవును కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉండి.
స్పందించి ఆయన తీసుకోవటం, వాళ్ళ వాళ్ళకి వచ్చే సమస్యలు చెప్పడం.
అవును అవును
అదే రిటైరింగ్ వాళ్ళు వచ్చిందంటే వాళ్ళ ప్రతిపాదన చివరి ముక్క కలిపారండి, అంత తప్ప ఇది ప్రతిపాదన తీసుకొచ్చిందే
అవును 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 సో ఈ అంటే ఈ ఈ సమయంలో అమ్మ ఎవరైనా కూడా జనాలకు సేవ చేయడానికి ముందు రావాలి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులైనా కానీ లేకపోతే వాళ్ళ కార్యకర్తలైనా మేము కూడా మీతో కలుస్తామండి, ప్రభుత్వంతో పాటు మేము కూడా సేవ చేస్తాం అనుభవం అనుకుంటా మీరు మీరే వల్లే జరిగింది, మీ వల్లే జరిగింది అనుకోవడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా?
ఏదంటే ఏదంటారు చూడండి, గుడ్డ కాల్చి మీదేస్తారే, ఆ మాటలు మాట్లాడితే ఎలాగండి?
ఏమి ఉపయోగం
చెప్పండి అమ్మా, మీరేమంటారు?
అంతే కదా సార్. మరి అలా మాట్లాడుతున్నారు, కావాలనే మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏం చేయపోక
అంతేగాని వాళ్ళు
ఏమండి
అన్ని బాగానే శుభ్రంగా ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి.
అధికారులు వస్తున్నారమ్మా, వచ్చి పాల ప్యాకెట్లు అని కానీ లేకపోతే ఆహారం అని.
వస్తారండి, వస్తా అన్ని ఇస్తారండి, అన్ని ఇస్తారు, అన్ని బాగానే, ఏ లోటు చేయలేదు.
అంటే ఇప్పుడు
ఆయన వల్ల ఎలా జరుగుద్దండి? అవి అనుకోకుండా వచ్చిన వాటర్, చంద్రబాబు గారు ఏమి తెప్పించలే వాటర్ ని, పైన వరదల వల్ల ఆ వాటర్ వచ్చింది.
అవును అవును అవును
చంద్రబాబు గారిని గాయపరిచే మాటలు, కుట్రా మాటలు శాతమే కానీ ఆయన నైట్ రెండింటికి ప్రజల కోసం సేవ చేస్తున్నారు.
అవును
ఒకసారి అధికారంలో లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు పోయినసారి కృష్ణ వచ్చినప్పుడు అధికారంలో లేకపోయినా వచ్చి ఇల్లు అడిగాడు.
ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చారు,
మేము కలిసాం, మేము మాట్లాడాము ఆయనతోని. అన్ని బాగానే ఉండే. ఆయన అధికారంలో ఉండి కూడా మా దగ్గర రాలా జగన్మోహన్ రెడ్డి గారు.
రాలేదు.
అవును అవును ఎంతసేపు ఏదో ఒకటి ఏదో
చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేకపోయినా
ఏదో ఒకటి ఏదో ఒకటి
ఒకటి అనాలి అంటే ఎంతసేపు రాజకీయం
అంతే తప్ప ఏమన్నా మంచి చేశారు.
ఈ అసలు ఈ వాటర్ కృష్ణది కాదండి, కృష్ణ
అంటారా ప్రజల గురించి?
కాదండి.
వాటర్ కాదు, కృష్ణానది
అంటే
అవును, బుడమేరు బుడమేరు
వాటర్
అక్క ఒక్క నిమిషం,
నీరు పైన వరద నీరు.
బుడమేరు నలిగి ఇది ఇది కింద నీళ్ళు
రిటర్న్ రిటర్న్ వాళ్ళు కట్టారు, డ్రాములు పెట్టాలిగా. ఈ వేస్ట్ వాటర్ వెళ్తాకి వాటి వల్ల ఈ వాటర్ అంతా వచ్చింది.
అంటే ఆయన వల్ల ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాని వల్ల దెబ్బతి వల్లే వచ్చిందండి.
అవి రిటర్న్ ఆయన వల్లే రిటర్న్ వాళ్ళు కట్టినప్పుడు అంతే
అది ఇక్కడ ఉన్న దాని మీద ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు ఈ వాటర్ వెళ్ళటానికి మోటార్లు పెట్టి వదిలేయాలి.
వదిలే
వదిలితే కొంచెం సేపు అయ్యేది. అలా కాకుండా ఇది కృష్ణానది వాటర్ కాదండి, కృష్ణానది ఇలా ఇలా వచ్చి
కాదు
అధికారులు కూడా అమ్మా, అధికారులు కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నాడు, మీరు ఖచ్చితంగా జనాల్లోకి వెళ్లాల్సిందే, జనాల్లోకి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో అవన్నీ అందించండి అని చెప్పి ఆయన కూడా ఉంటున్నాడు.
లాగింది. ఎమ్మెల్యేలకి కార్యకర్తలకి అందరికీ వార్నింగ్ ఇచ్చాడండి. ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లో ఏం జరుగుతుందో చూడండి, మీరు ఎవరైనా సరే బయట ఉండి చేశారంటే సస్పెండ్ చేస్తానన్నాడు. అది ఏ నాయకుడు చేస్తాడండి? అలా చేసేవాళ్ళు ఉండరు కూడా. ఆయన ఇన్ని సంవత్సరాలు వయసు పైపోయినా సరే నిద్రాహారాలు లేకుండా చేస్తాడండి. ఆ సేవకి హ్యాట్సాప్ కొట్టాలి, అంతేగాని అంతవరకు.
రైట్ రైట్ ఏమంటారమ్మా, చంద్రబాబు గారు
అంతేనండి, బాగానే చేస్తారు,
మా బాగానే
బాగానే చేస్తున్నారంటారా?
బాగానే చేస్తారు.
చేస్తున్నారులేండి, అందరికి బాగానే చేస్తున్నారు.
చంద్రబాబు గారు ఈ రోజు భోజనాలు కానీ పాల ప్యాకెట్లు కానీ.
అన్ని ఏది మాకు లోటు చేయలే, తక్కువ చేయలే, ఏది తక్కువ చేయలే. నీ లోటు వచ్చిందని బాధ, సామానం పోయిందని ఖరీదైన సామాన్లే సార్ మా ఇళ్ళల్లో.
ఇంత ఇంత
ఎంత ఇచ్చారు కాదు, ఇప్పుడు మాత్రం అంతా బాగానే చేస్తారు.
వచ్చి మమ్మల్ని అజగట్టుకోలేదండి చంద్రబాబు గారు. ఇప్పుడు అన్ని విధాల మెడికల్ గాని, ఫుడ్ గాని, పాలు గాని, పిల్లలకి బిస్కెట్లు గాని ఏవైనా సరే ప్రతిదీ.
అధికారంలో లేనప్పుడు కూడా గద్దె గారు ఎక్కడికి వస్తే పోయినసారి
చెప్పండి సార్, చెప్పండి, ఏంటి ఎలా ఉంది పరిస్థితి?
ఏమంటే ఇప్పుడు ఇది పార్టీల గురించి కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కాదు, చంద్రబాబు నాయుడు గారు కాదు, ఇది ప్రజా సమస్యలు.
అవును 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 అధికారులు మీ దాంట్లో
ఇప్పుడు ఉన్న వరద బాధితులది వాళ్ళ సమస్యలు తీర్చండి.
అవును అంటే ఆయన ఏం చెప్పాడంటే ముందు మీకు కనీస అవసరాలు తీర్చుకోండి ఫస్ట్, మంచినీళ్ళు, ఆహారం.
వాటికైతే ప్రాబ్లం ఏం లేదు, వాటికి ఏం ప్రాబ్లం లేదు, వాటికైతే ఏం ప్రాబ్లం లేదు, వాటికి ప్రాబ్లం ఏం లేదు, ఫుడ్కి బెడ్కి ఏం ప్రాబ్లం లేదు.
సో మీ మీరైతే తడి బట్టలతో బయటకు వచ్చేసారు, తర్వాత ప్రభుత్వం నుంచి కూడా సాయం కావాలి అని అడుగుతున్నారు.
ఆ మెడికల్ పరంగా కానీ అన్ని ఆ అది అవునండి, అదేనండి అడిగేది, అదేనండి.
అది చెప్పండి, ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
సాయం కావాలి మాకు, ఆర్థికంగా సాయం కావాలి. మాకు ఇల్లు లేని వాళ్ళు ఉండం, మాకు ఇల్లు ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారు.